సార్ నా పేరు శివప్రసాద్ సార్, మాది పుల్లంపేట టౌను. మా భార్య ఒక చిన్న పెట్టి కేసు పెట్టిందని చె- ఏదో ఇబ్బంది పెడుతున్నా అని చెప్పి చెప్పినందుకు పోలీసు వాళ్ళు రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట నుంచి నన్ను కొడతానే ఉన్నారు సార్. పోలీస్ స్టేషన్లో అడుక్కున్నా కూడా వదలలేదు సార్. ఒళ్ళంతా వాసిపోయింది సార్. ముఖం మీద ఏదో ముఖం నాకు ఆపరేషన్ సార్. చెప్పినా కూడా వాళ్ళు తన్నారు సార్. ముఖం బూటు కాలుతో డిప్పు పైపుతో కొట్టినారు, లాఠీతో కొ- చిన్న దోంతరకట్టి తీసుకుని అంత తొండ పైపుతో కొట్టినారు సార్. నన్ను కొట్టుకుంటా మా ఇంటికాంచి పోలీస్ స్టేషన్ నాకు కొట్టుకుంటా వచ్చారు సార్ నన్ను. నేనేమంత క్రిమినల్ తప్పు చేసిన? భార్య భర్త కూడా అంటే ఏం సార్, వచ్చేదన్నా చెప్పుకుంటారు, వాళ్ళ అమ్మ నాన్న పిలిపిస్తారు, ఏదన్నా మాట్లాడుకుంటారు. కానీ ఈ మాదిరి కొట్టరు సార్. ఒళ్ళంతా వాసిపోయినారు సార్. నేను పనేడు చేసుకోవాలా?